Welcome to R K Kanna creations. Friends, మరి న్యూ క్యాటగిరి విభాగానికి పనికొచ్చేటటువంటి సేద్యంలో ఉన్నటువంటి గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పొట్లపాడు గ్రామం నుంచి రైతు పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు అమ్మకానికి పెట్టారు. కడలేసి మూడు నెలలు అవుతుందంట. మరి మరి వీటి సైజు విషయానికి వస్తే అరవై ఒకటి సైజులో ఉంటాయని చెప్తున్నారు రైతు పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీటికి సంబంధించి బేటాలు కానీ మరి సేద్యం పని బాగా చేసినటువంటి గిత్తలు బేటాలు పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్తున్నారు. ప్రస్తుతానికి బేటాలలో ఉన్నాయంట. మరి మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇంటి దగ్గరకు వచ్చి బేటాలు కానీ వీటి పనితనం ఏ విధంగా ఉంది చూసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Eight zero nine double six nine six five nine five అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు పాలం వెంకటేశ్వర రెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారు. రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.